చూడండి, ఇదే ఎట్లో పార్ట్ టూ తీస్తున్నాను ఫ్రెండ్స్. కానీ ఆ ఫస్ట్ కన్నా దీంట్లో అదిరిపోయే రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో రాయిలు. చూడండి ఫ్రెండ్స్, అదే చూడండి, ఇదే ఫ్రెండ్స్ చూసారా ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాళ్ళు దొరికాయి ఇప్పుడైతే నాకు చూడండి. అందుకే ఫ్రెండ్స్ ఎవరో గుత్తి వాళ్ళు చెప్పారంట వాళ్ళకి పని చేస్తున్న ఇసుకలో ఇక్కడ దొరికిందని, ఈ ఏట్లో ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయని మీకు చూపిద్దామని వాళ్ళకి దొరికిందంట ఫ్రెండ్స్ డైమండ్ ఏట్లయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎల్లో షఫాయ్ అంటారు చూడండి, పుష్యరాగం, ఎల్లో షఫాయ్ ఇలాంటి రాళ్ళే కదా ఫ్రెండ్స్ చూపిస్తున్నది. చూడండి చూడండి ఎంత ఉందో, ఎంత బాగుంది ఈ రాయి. ఆ పక్క పోయి అటు తీసాను ఫ్రెండ్స్, ఈ క్యారీ ఇక్కడ తీస్తున్నాను. చూడండి ఇలాంటి రాళ్ళు ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. నాకెందుకు వజ్రంలో ఒక పార్ట్ ఏం ఊడిపోయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఎన్ని బాగా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఇది చూడండి ఫ్రెండ్స్, దీని మీద గీతలు డిజైన్స్ అన్నీ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అది చూడండి, ఇక్కడ ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు దొరికే చోట ఉంటాయనే ఆశ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మంచి రాళ్ళు దొరికాయి నాకు. చూడండి ఫ్రెండ్స్, అది అన్నీ దొరికాయి చూడండి. ఇలాంటి రాళ్ళు ఉండే ఫ్రెండ్స్. ఇది బ్లాక్ రాయి చూడండి, అచ్చంగా మనకు డిజైన్ ఉండేటట్టు దొరికింది. ఇది ఇక్కడ కూడా ఏట్లో ఎక్కడ పోయినా బ్లాక్ రాళ్ళకి కొదవలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంకా అటుపక్క ఎతుకుతున్నారు ఫ్రెండ్స్ జనాలు. ఏ ఊరు వాళ్ళు నాకు తెలీదు, నేను రాగానే కొంతమంది పోయిండ్రు ఇక్కడ. ఇది ఇలాంటి చూడండి, మీకు నాకు దొరికిన రాళ్ళన్నీ మీకు చూపిస్తున్నాను. ఎండ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, నీళ్ళు కూడా లేవు. నీళ్ళు వెళ్ళిపోదామని తీసుకుని వచ్చా, మంచి రాళ్ళు దొరికేసరికి ఇంకొక వీడియో తీసుకుందామని నిలబడిపోయినా. చూడండి చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఇది, అలాగుంది కదా. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఏమాత్రం తీసిపోకుండా మనకి మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. వీటిలో ఏమన్నా వజ్రం ఉందో ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో పన్నెండున్నర ఒంటి గంటగా వస్తుంది ఫ్రెండ్స్. అయినా ఎండలో కూర్చొని వీడియో తీసుకుంటూనే ఉన్నాను. చూడండి, మీరందరూ సపోర్ట్ చేస్తారని, మీ సపోర్ట్ మాకు ఉంటుందని అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చూడండి. నేను ఫస్ట్ పార్ట్లో అడ్రస్ చెప్పాను, కానీ చూ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. బద్వేల్ నెల్లూరు పోయే హైవేలో మర్రిపాడు అని ఉంటుంది ఫ్రెండ్స్. మర్రిపాడు నుంచి చిలకల చిలకలపూడి చిలకపాడు అంట ఫ్రెండ్స్.
చిలకపాడు
చిలకపాడుకు వచ్చే దావా ఇది. అక్కడి నుంచి మర్రిపాడు నుంచి ఏపిల్గుంట రూట్ ఫ్రెండ్స్.
ఏపులగుంట ఏపులగుంట రోడ్.
చిలకల మర్రి నుంచి ఏపిల్గుంట రూట్
చిలకలపాడు, చిలకమారి నమ్మే చిలకపాడు.
చిలకలపా అదే మా ఆయన చెప్తున్నారు ఏనండి. చిలకపాడు అంట, మర్రిపాడు నుంచి చిలకపాడుకి రండి, ఏపిల్గుంట రోడ్డు అని చెప్పండి, ఎవరైనా చెప్తారు. మర్రిపాడు నుంచి అదొక రోడ్డే ఉండేది, అటు పోతే బద్దెలు, ఇటు వస్తే ఈ ఊరు. అక్కడి నుంచి క్యాను నద్దిక బొగ్గేరంట ఫ్రెండ్స్.
బొగ్గేరు
మనకి బ కడప అవతల నుంచి వస్తుంది ఇది. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ మాకు దొరికాయి ఈరోజు. ఇది చూడండి ఫ్రెండ్స్, వజ్రంలో ఏమో సగం పగిలిపోయి ఇక్కడ పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఇది. ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాంటి రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. మట్టంగా మీకు చాలా సింపుల్గా తీసి చూపిస్తున్నాను. కొత్త కొత్త లొకేషన్లు చూపించాలని నా ఆరాటం ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్లు ఇలాంటి చోట దొరుకుతాయని మీకు నమ్మకం ఉంటే డెఫినెట్గా రండి ఫ్రెండ్స్. నేను ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. మీరు నెల్లూరు నుంచి వచ్చే పని అయితే మర్రిపాడులో దిగండి, బద్దెల నుంచి వచ్చే పని అయితే మర్రిపాడులో దిగండి. మర్రిపాడులో దిగి చిలకపాడు అని ఏపిల్గుంట రూట్ రండి. ఆరు కిలోమీటర్లు రాగానే ఊరు ఉంటుంది చిలకపాడు అని. ఆ ఊర్లో నుంచి బొగ్గేరు అని అడిగితే ఎవరైనా ఈ రోడ్డు చెప్తారు ఫ్రెండ్స్.
బొగ్గేరు బొగ్గేరు
ఈ అడ్రస్ మీకు సరిపోతుంది.
బొగ్గేరు అదే.
చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ నాకు దొరికాయి. ఇంకొకసారి మీరు చూసుకోండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కోసం కదా ఈ ఎండ కూడా లెక్క చేయకుండా వస్తున్నాను నేను మా ఆయన. చూడండి, ఇంకొకసారి లొకేషన్ అంతా చూసుకోండి ఫ్రెండ్స్. పెద్ద ఏరు, ఒక్క రోజులో ఎతకాలంటే అయ్యే పనే కాదు ఇది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.